దేశంలోనే అత్యుత్తమంగా ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయబోతున్నారు. ఆర్థికంగా భారమైన కూడా మహిళల కోసం ఆగస్టు 15 నుంచి అమలు. ఇకపై ఆర్టీసీలో అన్ని విద్యుత్ బస్సులే తీసుకోవాలి. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో అటు ప్రజెంట్ ఢిల్లీ కావచ్చు, పంజాబ్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ రాష్ట్రాల మహిళలకు ఉచిత బస్సు అయితే ఇస్తున్నారు. అన్ని వేరు వేరు విధానాలను కూడా ఇక్కడ పాటిస్తూ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్కలాగా. మన విధానం అత్యుత్తమంగా సంతృప్తిగా కలిగించేలా ఉండాలి అని చెప్పేసి సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని చెప్పారు. అందుకే ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అమలు చేస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై సీఎం చర్చించారన్నమాట. ఈ పథకం వల్ల పెరిగే ప్రయాణికుల సంఖ్యకు తగినట్లుగా బస్సులు అయితే పెంచుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక తీసుకునే బస్సులన్నీ కూడా విద్యుత్ బస్సులే ఉండాలని చెప్పారు. ఇక దీంతో పాటు అన్ని మోడళ్ళు కూడా పరిశీలించాలి. విద్యుత్, డీజిల్, సిఎన్జి బస్సులు, బ్యాటరీ ప్యాకింగ్, ఇలా ఏ బస్సులు కొనుగోలు నిర్వహణకు సంబంధించిన అన్నీ కూడా రెడీ చేసుకోమని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ థింగ్ ఏంటంటే మహిళలకు సంబంధించి దాదాపు 2,62,00,000 మంది మహిళలు అయితే ఉన్నారన్నమాట. వీరందరూ కూడా Palle Velugu, ultra Palle Velugu, city ordinary బస్సులో ఏటా మహిళల ప్రయాణ సంఖ్య 43 కోట్లు అయితే ఉంటుంది. ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేస్తే ఇది ఏకంగా 75 కోట్లకు అయితే పెరుగుతుంది. ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్లో మహిళల ప్రయాణాల సంఖ్య ఏటా దాదాపు 7 కోట్లు అయితే ఉండగా అది అమలు చేస్తే 14 కోట్లకైతే పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. మొత్తంగా ఆర్టీ ఉచిత బస్సు ప్రయాణ పథకంలో మహిళలు ఏడాదిలో మనకి దాదాపు 90 కోట్ల వరకు కూడా ప్రయాణించే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి మహిళ వారానికి ఒకసారైనా ప్రయాణిస్తారని చెప్పేసి అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ పథకం అమలుకు అదనంగా 2500 బస్సులను కూడా సేకరించాలని చెప్పేసి రెడీ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ దీనికి సంబంధించి వచ్చే వారం మరోసారి భేటీ కాబోతోందన్నమాట. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న 57% Palle Velugu, ultra Palle Velugu, city ordinary సర్వీసులే ఉన్నాయి. ఎక్స్ప్రెస్లు, మెట్రో ఎక్స్ప్రెస్లు మరో 17% అయితే ఉన్నాయి. రాష్ట్రంలో పెద్ద నగరాలు లేకపోయినా సరే సీఎం చంద్రబాబు లేఖ రాయడంతో కేంద్ర ప్రభుత్వం 11 మున్సిపల్ కార్పొరేషన్ల పరిధిలో 750 విద్యుత్ బస్సులను కూడా అందించడానికి సిద్ధంగా ఉంది. సో ఏది ఏమైనా మొత్తంగా ఒక్క పల్లె వెలుగులోనే కాకుండా ఎక్స్ప్రెస్లో కూడా ప్రయాణాలకు అయితే అవకాశం అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. అందుకే బస్సులన్నీ సిద్ధం చేస్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.